రైట్, ప్రధాని ఉండాల్సింది బిగ్ బాస్ లా కాదు, చిన్న దక్షిణాది రాష్ట్రాలపై ఆధిపత్యం దగదు కేటీఆర్. దేశానికి ఒక జాతీయ భాష ఉండాల్సిన అవసరం లేదు, మందబలం అధికారం ఉన్నదని బలవంతంగా హిందీని రుద్దుతామంటే ఒప్పుకునేది లేదు. ఈ విషయంలో తెలంగాణలోని ప్రధాన రాజకీయ పార్టీలన్నీ ఏకాభిప్రాయంలో ఉన్నాయని చెప్పేసి ఇక్కడ నిన్న జర్నలిస్ట్ టాక్ జర్నలిజంలో కూర్చున్నారు, జైపూర్ టాక్ జర్నలిజంలో కూర్చున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. కూర్చున్న క్రమంలో ఇవన్నీ అంశాలు మాట్లాడుకుంటూ వచ్చిండ్రు. delimitation ప్రక్రియ జరగాలి, కానీ జనాభా ప్రాతిపదికన జరగొద్దు. జనాభా ప్రాతిపదికన జరిగితే దక్షిణాది రాష్ట్రాలన్నీ నష్టపోతాయి. మొత్తం మీద delimitation ప్రక్రియ అనేది, delimitation ప్రక్రియ ఏదైతే ఉన్నదో, ఈ నియోజకవర్గాల పునర్విభజన అని చెప్పేసి ఏదైతే ఉన్నదో, ప్రజాప్రతినిధుల సంఖ్య పెరగాలనే ఉద్దేశంతో జరగాలి. కానీ జనాభా ప్రాతిపదికన జరిగితే దక్షిణాది రాష్ట్రాలు మోసపోబడతాయి, దక్షిణాది రాష్ట్రాలను మీరు మోసం చేసినట్లు అవుతారు, దక్షిణాది రాష్ట్రాలను ఆగం చేసిన వాళ్ళు అవుతారు అని చెప్పేసి. పార్లమెంటు స్థానాలు వాటి పోతాయి కదా, వాళ్ళకే పోతాయి కదా. ఉత్తరాది రాష్ట్రాలలో జనాభా ఎక్కువ దక్షిణాది రాష్ట్రాలతో పోల్చుకుంటే. ఎందుకు ఎక్కువ అంటే ఈ కుటుంబ నియంత్రణ అంశం ఏదైతే తీసుకొచ్చిండ్రో, ఒక్కరు ముద్దు ఇద్దరు వద్దు అనే అంశాలు ఏవైతే తీసుకొచ్చిర్రో, ఈ అంశాల నేపథ్యంలో ఒక్కరు ముద్దు ఇద్దరు వద్దు అనే అంశాలు ఏవైతే తీసుకొచ్చిర్రో, ఈ అంశాల నేపథ్యంలో మొత్తం మీద ఈ delimitation ప్రక్రియ, ఈ ఏమంటారు, ఈ కుటుంబ నియంత్రణను దక్షిణాది రాష్ట్రాలు పాటించినాయి కానీ ఉత్తరాది రాష్ట్రాలు పాటించలే. కాబట్టి దక్షిణాది రాష్ట్రాలు పూర్తిగా నష్టపోతాయి, పూర్తిగా ఇబ్బందుల పాలవుతాయి. ఎందుకంటే పార్లమెంటు స్థానాలు అటు పోతాయి, ఎక్కువగా ఎక్కువ ఎటు స్థానాలు ఉంటే వాళ్ళదే ఆధిపత్యం అవుతుంది. కాబట్టి దక్షిణాది రాష్ట్రాలను చిన్నచూపు చూడాలనే ఉద్దేశంలోనే భాగంగానే ఇట్లాంటి ప్రక్రియ ముందడ పెట్టిండ్రు. చిన్న దక్షిణాది రాష్ట్రాలపై ఆధిపత్యం తగదు కేటీఆర్. అన్ని రాష్ట్రాలను ఒకే తీరుగా పరిగణించాలి. జనాభా ప్రాతిపదికన delimitation సరికాదు. బీహార్లో 5 లక్షల ఓట్లు గల్లంతయ్యాయని అంటున్నారు. ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తున్నది? బీజేపీకి లాభం ఉంటేనే ఏ పైనైనా చేస్తుంది. కాశ్మీర్ను రెండుగా చేయాలని ఎవరడిగిండ్రు? హిందీ జాతీయ భాష కాదని గుర్తించుకోవాలి. దాన్ని బలవంతంగా ప్రజలపై రుద్దితే ఊరుకోం. భిన్నత్వంలో ఏకత్వమే భారతీయుల బలం. జైపూర్లో టాక్ జర్నలిజం 9వ ఎడిషన్ చర్చలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. హిందీ భాష ఏదైతే ఉన్నదో హిందీ భాషను బలవంతంగా దేశం మీద, దేశ ప్రజల మీద రుద్దాలని చూస్తా ఉన్నారు. హిందీని జాతీయ భాషగా పరిగణించాలని చెప్పేసి బీజేపీ నాయకులు మొండి పట్టు మీద ఉన్నారు. ఇప్పుడు భాషతోని ఒరిగేది ఏమీ లేదు, భాషతోని అయ్యే నష్టమేం లేదు, చేస్తున్న నష్టమేమీ లేదు. కావాల్సుకునే రాజకీయం చేస్తా ఉన్నారు మోడీ అండ్ బీజేపీ పాలకులు అని చెప్పేసి ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది. మొన్న పవన్ కళ్యాణ్ కూడా ఈ హిందీ భాష మీద కొన్ని కామెంట్లు చేసిండు.
హిందీ భాష మీద కొన్ని ముచ్చట్లు మాట్లాడారు. ఆయన ముందుగానే పసిగట్టట గబ్బర్ సింగ్ సినిమాల పాట పెట్టిండట. దేఖో దేఖో గబ్బర్ సింగ్ ఏదో పాట ఉంటుంది కదా, హిందీ భాష హిందీ ప్రాధాన్యం గుర్తించే నేను హిందీ భాషను పెట్టినా అని చెప్పేసి మాట్లాడతాడు ఆయన. మొత్తం మీద హిందీ భాషను రుద్దడానికి ఎవరు సహించరు, హిందీ భాషను రుద్దాల్సిన అవసరం లేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బిగ్ బాస్లా కాకుండా బిగ్ బ్రదర్లా వ్యవహరించాలని BRS working president K Taraka Rama Rao కోరిండ్రు. Big boss లాగా చిన్న రాష్ట్రాలు దక్షిణాది రాష్ట్రాలపై ఆధిపత్యం చెలాయించాలని చూడకూడదని, అన్ని రాష్ట్రాలను ఒకే తీరుగా పరిగణలోకి తీసుకోవాలని సూచించిండ్రు. పార్లమెంటు నియోజకవర్గాల delimitation జనాభా ప్రాతిపదికన సిద్ధం చేయవద్దని సూచించారు. ఉత్తర భారతదేశ ఎంపీల సంఖ్య ఆధారంగా నిర్ణయించబడే కేంద్ర ప్రభుత్వం దక్షిణాది రాష్ట్రాలను చిన్న చూపు చూస్తుందని చెప్పేసి మండిపడ్డారు. మొత్తం మీద ఆ ఇంటర్వ్యూలో ఇది ఉన్నది కదా టాక్ జర్నలిజంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ చాలా అంశాలు మాట్లాడారు. ఆ అంశాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి.